ఆత్మను ఆర్పకూడదంటే దేవుని ప్రేమ, దేవుని మంట, ఆసక్తి, తీర్మానము, భక్తి మనలో తగ్గిపోకుండా అదే తీర్మానంతో మనము మరణము వరకు, ప్రభు రాకడ వరకు వెలుగుతా ఉండాలి. మనలో ఆ దీపం ఆరిపోకూడదు. దేవుడు వెలిగించిన ఆ దీపము, ప్రేమ, జ్వాల మనలో మండుతా ఉండాలి. ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో ఈలేదని, ఎవరో ఏదో పిలిచినారని దేవుని మీద ఆసక్తి నీకు తగ్గిపోకూడదు. వెలుగుతూ ఉండాలి, నువ్వు ప్రజ్వలిస్తూ ఉండాలి. దేవుని మీద ప్రేమ చల్లారిపోకుండా చూసుకోవాలి. తగ్గిపోయిందా? ఉన్నావా అదే భక్తితో? ఉన్నావా అదే ప్రేమతో? ఉందా అదే ప్రేమ? మొదటి దినాలలో నీకున్న ఆసక్తి, నీకున్న మంట, నీకున్న తీర్మానము, నీకున్న ఏదైతే దేవుని కోసం పరిగెత్తాలా చెయ్యాలన్న తపన ఉందో, ఈ దినాలలో అదే ప్రేమ నీలో కనపడతా ఉన్నదా?